ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. గురు పౌర్ణమిని పురస్కరించుకుని ఖమ్మం రంగనాయకుల గుట్ట కృష్ణసాయి ఆశ్రమంలో వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. ఈ మేరకు ఏర్పాట్లు ముమ్మరం చేశారు. ఆశ్రమాన్ని ముస్తాబు చేస్తూ చలవ పందిళ్లను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆశ్రమం నిర్మాణం నిర్వహణ కార్యవర్గ అధ్యక్షులు లగడపాటి రామారావు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. వేడుకల్లో భాగంగా ఆషాఢ శుద్ధ పంచమి జూలై పదకొండు నుండి ఇరవై ఒకటి వరకు బహుముఖ కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ఆయన వివరించారు. గురు పౌర్ణమి వేడుకల విజయవంతానికి భక్తులు, దాతలు ధన కనక వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించాలి అని లగడపాటి రామారావు కోరారు. ఈ సందర్భంగా బాబావారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు, భజనలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ జరిపారు.
ॐ राजाधिराजाय वयं वै श्रवणाय कुर्महे समे कामान् कामकामाय मह्यं कामेश्वरो दधातु। स्वराज्यं वैराज्यं पाज्यं महाराज्यमाधिपत्यमयं
శ్రీవత్స కీర్తి చిన్న సంవిధ విక్రమ.
श्री साईनाथा सुरागे जगांच्या मिळाले।
మరియు చక్కగా ఈ దాతలు మన కమిటీ సభ్యుల సమక్షంలో బాబావారి వేడుకలు ఘనంగా జరగటానికి ఏర్పాట్లు జరుగుతున్నవి. శ్రీ కృష్ణసాయి ఆశ్రమం నిర్మాణ నిర్వహణ కమిటీ రెండు వేల సంవత్సరాల లగాయతు ఇప్పటికీ చక్కగా అందరూ కార్యక్రమం ప్రతి నెలలో మొదటి గురువారం చివరి గురువారం సమావేశం అవుతుంది. ఆ సమావేశంలో తీర్మానం అయిన ప్రకారంగా ఈ కరపత్రం రిలీజ్ చేసుకొని భక్తుల దగ్గరికి వెళ్ళటం జరుగుతుంది. పూర్వపు భక్తులైతే దాతలైతే అందరూ చక్కగా కోఆపరేట్ చేస్తున్నారు. ఈ హోమాలు కూడా జోషు సుబ్రహ్మణ్యం గారు, నందా పవన్ కుమార్ శర్మ గారు మరియు కౌరూరి పురుషోత్తమ శాస్త్రి గారి ఆధ్వర్యంలో ప్రతిరోజు నిత్య హోమాలు చక్కగా జరుగుతాయి. హోమాది కార్యక్రమాలు కూడా మనం మూడు వేల నూట పదహారులు నిశ్చయించుకోవడం జరుగుతుంది. ఈ మూడు వేల నూట పదహారులు కూడా చాలా మంది రాయించుకున్నారు. అలాగే ముఖ్యంగా సాయి దీక్ష పనులకి మనవి, వచ్చే గురువారం రోజు ఉదయం బాబావారికి పంచామృత అభిషేకంతో పాటు మాలలు కూడా అభిషేకంలో ఉంచబడిన తర్వాత అలంకరణ చేసిన తర్వాత అందరికీ మాలలు ఇవ్వబడతాయి. ఈ మాలలకు గాను ఐదు వందల నాలుగు రూపాయలు నిర్ణయం చేయబడి జరిగింది. కనీసం ఈ ఐదు వందల నాలుగు రాంచుకొని కౌంటర్లో అందరూ వరుస క్రమంలో వస్తే ఈ మాలలు ఇవ్వబడతాయి. ఈ సాయి మాలలు స్వీకరించిన వారికి ముఖ్య సూచన, ఉదయం ప్రసాదం ఇవ్వబడుతుంది. మాలలు వెమ్మటి ఎవరైనా అసిస్టెంట్గా అటెండర్గా దయచేసి కోఆపరేట్ చేయొద్దండి. ఎందుకంటే మాలలు దగ్గర దగ్గర వేసుకున్న వారి సంఖ్యకి మనకు డబుల్ రెట్టింపు అయితే సివిల్ వాళ్ళకి మేనేజ్ చేయడం మనకి ఇష్ట సాయాశ్రమం తరం కాదు. కాబట్టి అందరికీ ముఖ్య విన్నపం, మాలలు తీసుకున్న వారికి మాత్రం ఉదయం ప్రసాదం ఇవ్వబడుతుంది.
అలాగే మధ్యాహ్నం కూడా అల్పాహారం భిక్ష, బాబావారి భిక్ష ఇవ్వబడుతుంది. సాయంత్రం ఏడు గంటలకి మన బాబావారి నక్షత్ర హారతి, అందరు తెలుసు కదా, చాలామంది మన మాలలు స్వీకరించిన వారే ఉన్నారు. సాయంత్రం కూడా నక్షత్ర హారతి అనంతరం అల్పాహారం కూడా, ఇవన్నీ బాబావారి ప్రసాదంగా ఇవ్వబడతాయి. ఇవన్నీ ఫస్ట్ మేము స్టార్ట్ చేసినప్పుడు కృష్ణసాయి ఆశ్రమంలో కమిటీ సభ్యులే అంత కొంత కొంత ద్రవ్యం వేసుకొని ఇవన్నీ అందరికీ సాయిమాల ధారణ వారికి ఇలా ఇలా చేద్దాం, ఇలా చేద్దాం, ఎవరికి ఇబ్బంది లేకుండా నిర్ణయం చేసుకొని చక్కగా కార్యక్రమాలన్నీ భక్తుల దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు భక్తుల్లోకి ఆశ్రమం రోజువారీ వస్త్రాలు అయితే, హోమాలు అయితే ఇవన్నీ భక్తుల్లోకి వెళ్ళిపోయాయి. కాబట్టి అందరూ చాలామంది దాతలు కూడా రాంచుకుంటున్నారు హోమాలు. కానీ ఈ వచ్చే గురువారం నుంచి ప్రారంభమవుతాయి. ఇప్పటికైనా ఎవరు రాంచుకునే వాళ్ళు ఉంటే మాలదాన స్వీకరించే వాళ్ళు మరియు అన్నప్రసాదంలో డే పూజ పదివేల రూపాయలు నిర్ణయించబడింది. ఈ ఉదయం నుంచి సాయి దీక్ష పనులకి ప్రసాదం ఇవ్వబడే కార్యక్రమానికి కానీ మీ వంతుగా వెయ్యి నూట పద మన వెయ్యి నూట పదాల నుంచి ఐదు వందల కాంచి మీ వంతుగా ఎంతైనా రాంచుకోవచ్చు. కౌంటర్లో బయట కమిటీ సభ్యులు సమాయత్తమై ఉన్నారు. కాబట్టి అందరూ కోఆపరేట్ చేయగలరు మనవి. జై సాయి. అందరూ బాబావారి అన్న దర్శనం చేసుకొని అన్నప్రసాద టోకెన్ స్వీకరించగలరు మనవి. అలాగే పద్దెనిమిది వేల నూట పదాలు బాబా సమర్పించిన వారు ఒక్క
నమో నమః ఓం నమః శ్రీ సాయి జయ సాయి సద్గురు సా ఓం సాయి నమో నమః శ్రీ సాయి నమో నమః జయ జయ సద్గురు సాయి.
అందరికీ విభూది వచ్చిందా? అయ్యగారు.
సాయి నమో నమః జయ జయ సాయి నమో నమః. ఓం సాయి నమో నమః శ్రీ సాయి నమో నమః సద్గురు సాయి నమో నమః నమః సద్గురు సాయి నమో జయ సాయి సద్గురు సాయి.